వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్యానల్ ఇచ్చిన డైరెక్టర్గా మా సోదరుడు ఏ ఎలిగేటి నరేందర్ గారికి ఇందులో డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క సంఘం తరపున, కూరగాయల సంఘం తరపున ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మా తరపున ఎన్నికైన నరేందర్ గారు మా యొక్క సమస్యలు భవిష్యత్తులో ఏవి వచ్చినా కూడా శ్రద్ధగా తీసుకొని వాటిని వెనువెంటనే పరిష్కరించగలరని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హోల్సేల్ వెజిటేబుల్ ట్రేడర్స్ నుండి నాకు డైరెక్టర్గా అవకాశం కల్పించిన డాక్టర్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి మరియు సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే మీకు ఇట్లా.
కూరగాయల వ్యాపారస్తులకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా వెంటనే పరిష్కరిస్తానని మరియు ఎవరికి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటానని మనవి చేస్తున్నాను.
న్యావనంది గ్రామము, మన సిరికొండ మండల్, మన రూరల్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారికి నాకు ఒక డైరెక్టర్ పోస్టు ఇచ్చిన దానికి, అవకాశము ఇచ్చిన దానికి నాతోటి ఉన్న వాళ్ళందరికీ సుగా ధన్యవాదాలు. నేను ఏ సమస్య ఉన్నా మార్కెట్ నాతోటి ఉన్న మిత్రులకు అందరికీ చెప్పి, ఏది ఉన్నా నేను గ్రామంలో ప్రతి సమస్య ఉన్నా తెలియజేసుకొని ఏదైనా ఉంటే అవకాశము నాకు ఇచ్చిన అవకాశము మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను వారికి మన భూపతి రెడ్డి ఎమ్మెల్యేకు నా యొక్క నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఎప్పటి నుంచో రుణపడి ఉన్నా. నాకు భూపతి రెడ్డి అంటే నాకు చాలా ఇష్టము. ఏది ఉన్నా నేను నాకు సారు ఎల్లకాలం నా తోడు ఉంటాడని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కాంగ్రెస్లో ఒక జెండా మోసిన దానికి నాకు ఎల్లకాలం మనం సారుతోటే ఉన్నాం కాబట్టి ఏదో ఒకరోజు అవకాశం వస్తుందని, అందరికీ వస్తుందని నేను కష్టపడ్డదానికి నాకు అవకాశము సార్కు ఇచ్చినందుకు నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు అందరికీ నమస్కారాలు. నాతో ఉన్న మిత్రులకు, భూపతి రెడ్డికి, నరేష్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.